మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం మాదాపూర్ శ్రీకృష్ణ గోశాల గణపతి టెంపుల్లో గోశాల వ్యవస్థాపకులు హనుమాన్ టెంపుల్లో పంతులు శంకర్ శర్మచే హనుమాన్ చాలీసా పారాయణం చేయించారు. మహాశివరాత్రి సందర్భంగా శ్రీకృష్ణ గోశాల యాజమాన్య ఆధ్వర్యంలో వినాయక టెంపుల్లో భక్తులకు ప్రసాద వితరణ మరియు పండ్ల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గోశాల వ్యవస్థాపక చైర్మన్ గుండం భూమయ్య, హనుమాన్ చాలీసా బృందం తదితరులు పాల్గొన్నారు.
ప్రసాద సిద్ధ్యర్థం అహం చాలీసాఖ్య పారాయణేన భగవాన్ సర్వాత్మక మమ సుప్రసన్న వరద భవంతు. సుప్రసన్న వరద అభిష్ట ప్రసాద సిద్ధ్యర్థం అహం సామూహిక శ్రీమాన్ భక్తాంజనేయ వరప్రసాద సిద్ధ్యర్థం హనుమత్ పారాయణాఖ్య విశేషతేన కలియుగేన మమ లోక సంరక్షణార్థం అహం పారాయణం కుర్యాత్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోహరమే.